హాయ్ అండి, ఇవాళ నేను పప్పల పిండితో రొట్టె చేసి చూపించబోతున్నాను. పప్పల పిండితో రొట్టె ఏంటి అనుకుంటున్నారు కదా, మనకి చిన్నప్పుడు అంగన్వాడీలో ఇచ్చేవాళ్ళు కదా, అదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏమీ అవసరం లేదు, ఆ పిండి ఒకటి ఉండి కొంచెం పంచదార ఉంటే సరిపోతుంది. అది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ ప్లేట్ తీసుకోవాలి. ఒక ప్లేట్ కానీ గిన్నె కానీ ఏదో ఒకటి తీసుకొని దాంట్లో మనం పిండి కలుపుకోవాలి. ఇది మన ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత కలుపుకోవచ్చు క్వాంటిటీ. ఇది నా కొడుకు అయితే చాలా అంటే చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం. నేను నా కొడుకు బాగా తింటాం అన్నమాట. ఇది ఇట్లా కలుపుకున్నాం కదా, ఇందులో పంచదార ఉంటుందండి, కలిపే ఉంటుంది. కానీ ఇంకొంచెం తీపి ఉంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళకి ఇంకొక స్పూన్ ఆర్ 2 స్పూన్స్ వేసుకోవచ్చు మనం. వేసుకొని ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడంటే రకరకాల స్నాక్స్ వచ్చినాయి, కానీ చిన్నప్పుడు మనకి ఒక్క పండగో పబ్బానికో ఎప్పుడన్నా పిండి వంటలు చేస్తే ఇంకా అది అయిపోయే వరకు ప్రతిరోజు పండగే, మనకు అవే స్నాక్స్ అన్నమాట. పంచదార బాగా కలిసిపోయింది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్ద ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. ఈ పిండితో ఉప్మా చేసుకోవచ్చు, పొంగడాలు వేసుకోవచ్చు, దోశ వేసుకోవచ్చు, చాలా చేసుకోవచ్చు అండి. మీకు కావాలంటే నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను చేసి చూపిస్తాను. ఇదైతే నా కొడుకు బాగా ఇష్టంగా తింటాడు కాబట్టి వాడి కోసం నేను చేద్దాం అనుకున్నాను. ఎట్లాగో చేస్తున్నాను కదా, ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు అని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. తెలిసిన వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయండి. చూసుకొని చూసుకొని వేసుకోవాలండి, వాటర్ ఎక్కువ కాకుండా. ఇప్పుడంటే ప్లే స్కూలు, ప్రీ స్కూలు, ఇంకా ఎల్కేజీ, యూకేజీ ఇవన్నీ వచ్చినాయి. కానీ మన చిన్నప్పుడు అంటే నా చిన్నప్పుడు అసలు అవేం లేవండి, డైరెక్ట్గా ఫస్ట్ క్లాసే. కానీ పిల్లలు అల్లరి చేస్తున్నారు స్కూల్కి వెళ్ళక ముందు అనుకున్నప్పుడు అంగన్వాడీకి పంపించేవాళ్ళు. ఆ అంగన్వాడీలో వెళ్ళంగానే పిల్లలు ఇంటికి వెళ్ళిపోతామని ఏడుస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఆడుకోవడానికి బొమ్మలు అవన్నీ ఉండేవి. కానీ ఈ పిండితో ఉప్మా చేసి పెడతారండి వాళ్ళు. ఒక చిన్న ముద్దే పెట్టేవాళ్ళు, ఎంత కమ్మగా ఉంటుందో. నాకు ఇప్పుడు తలుచుకున్నా నోట్లో నీళ్లు ఊరుతున్నాయి, అంత బాగుండేది. అది వెళ్ళంగానే అస్సలు పెట్టేవాళ్ళు కాదు. వెళ్ళంగానే పెడితే పిల్లలు తినేసి వెళ్ళిపోతారని చెప్పేసి పిల్లల్ని చదివించాల్సింది చదివించి, అదే ఆలు ABCD లాంటివి చదివించి ఆఖరి వరకు కూర్చోబెట్టి అప్పుడు ఉప్మా పెట్టేవాళ్ళు. చివర్లో ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ అందరికీ పప్పల పిండి ఇచ్చి పంపించేవాళ్ళండి ఇంటికి. ఆ పప్పల పిండి టేస్ట్, ఈ పిండి ఇది కూడా పప్పల పిండే, కానీ దానికి వచ్చిన టేస్ట్ అయితే ఇప్పుడు లేదండి నిజంగా కూడా. అది అసలు ఉట్టి పిండి తింటున్నా కూడా చక్కగా కడుపు నిండిపోయేది, ఎంత తిన్నా బోర్ కొట్టేది కాదు, తినే కొద్దీ తినాలనిపించేది, చాలా కమ్మగా ఉండేది. చూశారు కదా, ఈ విధంగా చూడండి, చూసారు కదా, చక్కగా ఇట్లా కలిపేసుకోవాలండి. దీన్ని నానబెట్టాల్సిన పని కూడా ఏం లేదు, వెంటనే చేసేసుకోవచ్చు మనం. నేనైతే ఒక్క చపాతి ఒక్క రొట్టె వేద్దామని చెప్పేసి నేను కొంచెం క్వాంటిటీలో కలుపుకున్నాను. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే ఎంత క్వాంటిటీలో కావాలనుకుంటే అంత క్వాంటిటీలో కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా, దీన్ని మనం పక్కన పెట్టేసి దీన్ని పెనం మీద పెట్టేసి మనం ఇప్పుడు చక్కగా కాల్చుకుందాము. ఇవి తింటే చక్కగా మనకి ఒళ్ళు కూడా రాదండి, అసలు హెల్త్ కూడా చాలా మంచిది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక పెనం పెట్టుకోవాలి. పెనం కూడా అండి మందంగా ఉండేది తీసుకోండి. ఇది చూసారా ఎంత మందం ఉందో, చూడటానికి ఇట్లా ఉంది కానీ మొయ్యలేకపోతానండి, చాలా మందంగా ఉంటుంది ఇది. ఇలాంటి మందపాటి పెనం అయితే మనకి రొట్టె అనేది మాడకుండా ఉంటుంది. ఇది చాలా లావుగా స్ప్రెడ్ చేస్తామన్నమాట మనం. ఆ లావుగా ఉన్నప్పుడు ఏంటంటే సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హైలో పెట్టుకుంటే చుట్టూ కాలుతుంది కానీ లోపల పచ్చిగా ఉంటుంది. అందుకని చెప్పేసి మందపాటి పెనం తీసుకుంటే కనుక చిన్న సెగ పెట్టుకున్నా మాడకుండా ఉంటుంది, చక్కగా ఎర్రగా కాలుతుంది. ఇప్పుడు ఈ చపాతీ ముద్ద ఉంది కదా, దీన్ని డైరెక్ట్గా పెట్టకూడదండి పెనం మీద. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్, ఎక్కువ అవసరం లేదు అసలు. చాలామంది ఆయిల్ లేకుండా కూడా కాల్చుకుంటారు, కానీ ఎంతో కొంత కొంత తగిలితేనే బాగుంటుంది ఆయిల్ అనేది. ఇట్లా ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ చపాతీ ముద్ద డైరెక్ట్గా ఇట్లా పెట్టేస్తే మనకి స్ప్రెడ్ అవ్వదండి. మనం వాటర్ కొంచెం తీసుకొని మన చెయ్యిని వాటర్లో ఒక్కసారి ఇట్లాగా డిప్ చేసి ఇప్పుడు ఈ ముద్దని ఇట్లా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇట్లా ఇలా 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 స్ప్రెడ్ చేసుకోవాలి. గుర్తు పెట్టుకోండి, చెయ్యి అనేది కొంచెం తడుపుకుంటూ ఉంటే బాగా స్ప్రెడ్ అవుతుంది. ఇది సెగ సిమ్లో పెట్టేసుకోండి, హైలో పెట్టమాకండి.
చాలామంది నన్ను అడుగుతూ ఉంటారండి, నువ్వు ఇంత వయసులో కూడా ఏంటి ఇంత స్లిమ్గా ఉన్నావు అని చెప్పేసి. అదేంటంటే మెయిన్ ఇలాంటి ఫుడ్ నేను చేస్తాను, కానీ అన్ని రకాలు లిమిట్లోనే ఉంటుందండి తిండి అనేది. చాలా వరకు నేనైతే చాలా వరకు అవాయిడ్ చేస్తాను, పిల్లల కోసం ఎక్కువ చేస్తూ ఉంటాను. వాళ్ళు ఇప్పుడు నేను చేయకపోయినా బయట తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు కదా. సో పిల్లలు బయటకు వెళ్ళే పని లేకుండా రకరకాల వంటలు నేనే ఇంట్లో చేస్తూ ఉంటాను. నేను ఇన్ని రకాల వంటలు చేస్తున్నాను అంటే మెయిన్ నేను చేస్తున్నాను అనేదానికన్నా కూడా మా వారు అన్ని తెచ్చి పెట్టడం వల్ల నేను చేయగలుగుతున్నాను అని చెప్పాలి. నేను ఇంత స్లిమ్గా ఉండటానికి, ఇంత చక్కగా ఉండటానికి కారణం అయితే నా ఇంట్లో పని మొత్తం నేనే చేసుకుంటానండి. ఇన్ని సంవత్సరాల్లో నాకు ఇప్పటి వరకు మెయిడ్ పనమ్మాయి అనేది లేదు. చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను. ఫస్ట్ అడిగే పని, ఏం చేస్తున్నావు ఇంత సన్నగా ఉన్నావు, ఏం చేస్తున్నావు ఇంత సన్నగా ఉన్నావు అని అడుగుతూ ఉంటారు. మెయిన్ రీజన్ అయితే అదన్నమాట. అస్సలు పనమ్మాయి అనేది లేదు. A to Z నా పని మొత్తం నేనే చేసుకుంటాను. నా ఇంట్లో ఎంత లేట్ అయినా కూడా పని అంతా నేనే చేసుకుంటాను. అదే నా సీక్రెట్. చూసారు కదా, చక్కగా ఇట్లా స్ప్రెడ్ అయిపోయింది. కొంచెం మెల్లగా చేసుకుంటే నీట్గా వచ్చిద్దండి. మనం గట్టిగా వేసి గబగబా అయిపోవాలని స్ప్రెడ్ చేసేస్తే అన్ఈక్వల్గా అవుతుంది, నీట్గా ఉండదు. ఒక పక్క మందంగా ఒక పక్క పల్చగా ఉంటుంది, తినేటప్పుడు కూడా టేస్ట్ బాగోదు. ఈ విధంగా కాల్చుకొని దీనికి ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ మన ఇష్టం. నెయ్యి వేసుకున్న తర్వాత ఇట్లాగా మూత పెట్టేసుకోవాలండి. ఇది ఆవిరికి చక్కగా ఉడికిపోతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, సిమ్లో మాత్రమే పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. సిమ్లో పెడితే దగ్గర దగ్గర ఒక 7 to 8 minutes అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇప్పుడు పనమ్మాయి లేదు, మెయిడ్ లేదు అన్నందుకు ట్రోల్ చేస్తారేమో. స్తోమత లేక కాదు, నేను ఖాళీగా ఉండి కాదండి. నా పని నేను చేసుకోవటం చిన్నప్పటి నుంచి అలవాటు. అమ్మ అలాగా నేర్పించింది. నేను కూడా అలాగుంటే రేపు నా పిల్లలు కూడా అలాగే ఉంటారు. ఇవాళ రోజుల్లో పని మనిషి లేని వాళ్ళు ఎవ్వరు లేరు. అలా అని అన్నిటికీ పని వాళ్ళ మీదే డిపెండ్ అయ్యి ఉంటున్నారు కదా. అలా కాకుండా పిల్లలకి మన పని మనం చేసుకోవటం నేర్పించాలి అంటే మనం చేస్తేనే ఆ పని మన పిల్లలు చేస్తారు. రేపటి రోజున ముందు ముందు ఏ ప్రాబ్లం రాకుండా ఉండాలి, పిల్లలు కూడా మనలాగా అన్నిటికీ అలవాటు పడాలి అని చెప్పేసి నేనేంటంటే మా వారికి నాకు నెలలో 4 సార్లు వాదన జరిగిద్ది. పనమ్మాయిని పెట్టుకో, ఎందుకు అంత కష్టపడుతున్నావు అంటారు. నాకు నచ్చదు, నా పని నేను చేసుకోవటం నాకు ఆనందం. మాది డబుల్ బెడ్రూము అయినా ఇంత ఇంటికి పనిని నేను ఒక్కదాన్నే చేయాలన్నా కూడా అవ్వదండి. ఇంట్లో పిల్లలు హెల్ప్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా నా కూతురు, డాక్టర్ చదువుతున్న కూతురు. ఇవాళ రోజుల్లో ఎవరైతే అలాగ ఉండరండి. అసలు మంచి మెంటాలిటీ మా పిల్లలది, హెల్ప్ చేస్తారు, అన్నిట్లో మేము ఉన్నామంటారు. మా వారు కూడా అసలు నా స్ట్రెంగ్త్ ఏంటంటే మెయిన్ నా ఫ్యామిలీ. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, నచ్చకపోతే డిస్లైక్ కూడా చేయొచ్చు, అక్కడే ఉంటుంది ఆ సింబల్ కూడా. మీ చాలామంది నాకు పర్సనల్గా కాల్ చేస్తారు, మెసేజెస్ చేస్తున్నారు, అదేదో బాగుంది రెసిపీ, చాలా బాగుంది, కొత్తగా ఉంది, మీరు చాలా సంతోషం అలా చేస్తున్నందుకు. అదే కామెంట్ బాక్స్లో చేస్తే నా వీడియో ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవటానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ అండి, దయచేసి నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇప్పుడు చూసుకుందామండి, చక్కగా కాలిపోయి ఉంటుంది. ఇట్లాగా చక్కగా తీసుకోండి. మీకు ఒకవేళ రావట్లేదు, మనం ఇట్లా తిప్పితే ఇరిగిపోతుంది అనుకుంటే కనుక, అనుకుంటే కాదండి, ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఎవరికైనా ఇరిగిపోతుంది. ఇరిగిపోయిందని మనం తినకుండా ఆపాల్సిన అవసరము లేదు, అది చెడిపోయిందని కూడా కాదు. ఇది మనం లావుగా వేస్తాం కాబట్టి ఖచ్చితంగా విరుగుతుంది. ఇప్పుడు మనం దీన్ని చక్కగా ఇట్లా తీసుకుంటాం కదా, తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం డైరెక్ట్గా కాకుండా ఇప్పుడు దీన్ని ఇట్లా పెట్టుకొని తీసాం కదా, ఇప్పుడు కావాలనుకుంటే ఇట్లా ఫోల్డ్ చేసేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఈ విధంగా చేసుకోవచ్చు. చేసుకొని ఇప్పుడు దీన్ని మళ్ళీ దీంట్లో తిరగ వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇరగకుండా వస్తుంది. లేదండి దానికి కూడా కుదరట్లేదు అనుకుంటే కనుక సేమ్ ఇందాక ప్రాసెస్ ఏనండి. దీని మీద ఇట్లాగా చక్కగా పెట్టుకొని ఇట్లాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత చూశారు కదా, ఇది కొంచెం పైన నల్లగా వచ్చిందండి. నల్లగా వస్తే మాడిందని అర్థం కాదు, చెప్పాలంటే ఆ పార్టే బాగుంటుంది. ఈ చుట్టూ ఉన్న పార్ట్ ఏమో క్రంచీ క్రంచీగా ఉంటుంది. ఈ మధ్యలో నల్లగా అలా అని చెప్పేసి మీరు నల్లగా ఉంటే మామూలుగా టేస్ట్ బాగుంటుందని చెప్పారు కదా అని మార్చుకోమాకండి. ఇది మనం సిమ్లో పెట్టి కాల్చాము, అయినా కూడా నల్లగా అయింది అంటే చక్కగా కాలింది. ఇప్పుడు మీరు హై ఫ్లేమ్లో పెట్టేసి నల్లగా ఉంటే టేస్ట్ బాగుంటుందని చెప్పారు అని చెప్పేసి ట్రై చేయమాకండి. ఈ విధంగా కాల్చుకొని రెండో పక్క కూడా కొంచెం లైట్గా కాలితే సరిపోతుంది. ఇది లోపల మెత్తగా ఉన్నా కూడా ఏం అవ్వదండి. మీరు కావాలంటే ఇంకా పల్చగా కూడా చేసుకోవచ్చు. అది చక్కల్లాగా మనకి కరకరలాడుతూ వచ్చిద్ది అనమాట. కానీ ఇలా అయితే బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. దీనికి నంచుకోవడానికి కూడా ఏం అవసరం లేదండి, అట్టే తినేసేయచ్చు. అసలు ఎంత టేస్టీగా ఉంటుందో తప్పకుండా ట్రై చేయండి. ఇది మా అమ్మమ్మ వాళ్ళ కోడలు కడుపుతో ఉందన్నమాట. ఆవిడకి అంగన్వాడీలో ఇచ్చారు కడుపుతో ఉందని. ఇది నాకు మా బాబుకి ఇష్టమని వాళ్ళకి తెలుసు. వాళ్ళకి వచ్చినప్పుడల్లా నాకు ఇచ్చి పంపిస్తూ ఉంటారు ఈ పిండిని. నేను ఇట్లా వచ్చినప్పుడల్లా మా బాబు కోసం ఇట్లాగా చేస్తూ ఉంటాను రొట్టె. ఇవాళ ఎందుకో అందరికీ తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారేమో, ఇద్దరు ముగ్గురు నాతో చెప్పారు అంగన్వాడి పిండి ఎట్లా ఉంటుంది, రొట్టె అంటే ఏంటి అని చెప్పేసి. సరే, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నాను. ఓకేనండి. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయిందండి ఇది. ఇంకా మనం దీన్ని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చిన్నప్పటి రోజులు భలే గుర్తుకొస్తున్నాయి. ఎన్ని జ్ఞాపకాలోనండి దీంతో నిజంగా. ఆహా, వాసన ఎంత బాగుందో.
దీన్ని ముక్కలు ముక్కలు చేసేసి చల్లారబెట్టుకున్నాం అనుకోండి, తొందరగా చల్లారుతుంది, తొందరగా తినేయచ్చు. వేడి మీద కంటే కూడా చల్లగా తింటే ఇంకా బాగుంటుంది. కానీ నాకు ఏదైనా వేడిగా తింటే ఇష్టం కాబట్టి ఇట్లా తినేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్ అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తానండి. ఖచ్చితంగా ఎవరు మెసేజ్ చేసినా రిప్లై ఇస్తాను. ఏ డౌట్స్ ఉన్నా అడగచ్చు. Thank you.